దేవునికి స్తోత్రములు. క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి మా యొక్క వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ ముగించుకొని చివరి నెలలో చివరి వారం ప్రవేశించాం. ఇన్ని సంవత్సరాలు దేవుడు మనల్ని కాచి కాపాడి తన రెక్కల దాపున ఉంచిన విధానాన్ని బట్టి ప్రభువుకు మహిమ కలుగునుగాక అన్నట్టుగా మనం ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. శ్రద్ధగా ప్రతి ఒక్కరు వినాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రియులారా, గతంలో మనము ప్రకటన గ్రంథము 9వ అధ్యాయము 3 వచనాల వరకు ధ్యానం చేశాం. ఈ దినము 4వ వచనాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుని వాక్య పారాయణములోకి మనం వెళ్దాం. 9వ అధ్యాయము 4వ వచనం, దేవుని యొక్క వాక్యము. మరియు నొసళ్ళ యందు దేవుని ముద్రలేని మనుషులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కకైనను మరి ఏ వృక్షమునకైనను హాని చేయకూడదని వారికి ఆజ్ఞ ఇయ్యబడెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు బలమైన దేవుడవు, సర్వాధికారివి, మా అందరి మీదనైనా సార్వభౌముడవు. మేము మీకు లోబడి జీవించాలి ప్రభువా. అలా లోకమంతా నైనా జీవించుటకు కృప చూపించండి. నేను నమ్మితే ఏ ఆశీర్వాదం ఉన్నదో, అయ్యా నమ్మని వారికి శిక్ష ఎలా ఉన్నదో ప్రభువా, ఈ వాక్యం ద్వారా మీరు తెలియపరుస్తున్నందుకు వందనాలు. మా ప్రియులందరినీ చేర్చినైనా నీ వాక్యమైన కృప దయచేయమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నాం. అక్కడ అంటే ఆ దేవదూత ఏ రీతిగా అక్కడ ఆ నక్షత్రానికి అధికారం ఇచ్చినదో చూచాం. 9వ అధ్యాయంలో ఉన్నటువంటి మాట బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. రాలిన నక్షత్రం, ఆ రాలిన నక్షత్రానికి ఎవరు అధికారం ఇచ్చారో అనగా దేవుడు అధికారం ఇచ్చాడు. ఆ మాట మనం చూచాం. ప్రియ దేవుని బిడ్డలారా, తన దేవుని బిడ్డల నొసళ్ళ యందు లెక్కించు వరకు అని అన్నాడు. ఏమి రాయబడింది? మరియు నొసళ్ళ యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప.
అనగా దేవుని ముద్ర అనేటువంటి భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క ముద్ర ఎలా ఉన్నది? దేవుని యొక్క ముద్ర దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప. అంటే ఇక్కడ రెండు భాగాలు కనిపిస్తున్నాయి. దేవుని బిడ్డలకు, విశ్వాసులకు ఆయన ముద్ర ఉన్నది అని. రెండవదిగా దేవుణ్ణి ఎవరైతే ఎరగలేదో వారికి కూడా ముద్ర ఉన్నది. ఆ ముద్ర ఎవరేస్తున్నారనగా అపవాది. దేవుని బిడ్డలకు దేవుని ముద్ర ఉన్నది, అపవాది బిడ్డలకి అపవాది ముద్ర ఉన్నది. కానీ ఆ శ్రమల కాలములో కొంతమంది ప్రభువుని ఎరిగారు, సంఘం ఎత్తబడింది. ఈ శ్రమల కాలంలో కొంతమంది ప్రభువుని ఎరిగారు. ఎరిగిన తక్షణమే వారు దేవుని ఆత్మచేత ముద్రించబడ్డారు. కాబట్టి వారు దేవుని బిడ్డలు. కనుక ఈ అగాధముల నుంచి భయంకరమైనటువంటి పొగ వచ్చినది. అక్కడ మిడతలు వచ్చాయి. ఆ మిడతలు ఏ విధంగా వారిని బాధ పెడతాయో చూస్తాము. కానీ దేవుడు తన బిడ్డల మీద కృప చూపించి ఆ శ్రమ నుంచి, ఆ ఆపద నుంచి, ఆ మిడతల యొక్క దండు నుంచి దేవుని బిడ్డలను కాపాడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని బిడ్డలను దేవుడు తప్పనిసరిగా కాపాడుతాడు. అందుకే ప్రకటన గ్రంథం ప్రారంభంలో మనం చూస్తున్నాం, సంఘంతో మాట్లాడుతూ, నీకు 10 దినములు శ్రమ కలుగును, ఆయనను ధైర్యముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తామని చెప్పాడు. కానీ ఈ శ్రమల కాలములో అపవాది ముద్ర వేయించుకొనకుండా దేవుని కొరకు జీవించటం అన్నది ఎంత గొప్ప అద్భుతమైనటువంటి విషయము. ప్రియులరా, ఇక్కడ దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప గడ్డికైనను వృక్షములకైనను అని మాట చూచాం కదా. కనుక ప్రతి ఒక్కరూ అనగా దేవుని ఎరిగినటువంటి వారికి ఆయన ముద్ర ఉంటుంది. ఆ రోజున నోవహు కాలంలో ఏ విధంగా ఆ పడవ లేచేటప్పుడు దానికి ఆయన ఏ విధంగా ముద్ర వేసాడో, సీల్ వేసాడో చూస్తూ ఉన్నాం. అదే రీతిగా తన బిడ్డలకైనా ముద్ర వేస్తాడు. దేవుని బిడ్డల విషయంలో దేవుని ముద్ర ఉంటుంది. అపవాది వారి దగ్గరికి రావాలి అన్నా అపవాదికి ఏమాత్రం అక్కడ పర్మిషన్ లేదు, వచ్చేదానికి సెలవు లేదు. ఒకవేళ సెలవు ఉంది అంటే అది దేవుడు ఇచ్చినప్పుడు మాత్రమే. ఆ విషయాలు నెక్స్ట్ పాఠంలో మనం చూస్తాం. ప్రియులరా, యాజకులుగా ఉన్నటువంటి వారికి దేవుడు పరిశుద్ధ కిరీటముగా నొసటి యందు అక్కడ కిరీటాన్ని పెడుతూ ఉన్నట్టుగా చూస్తాం. నొసటి యందు పరిశుద్ధుడు అన్న మాట మనకు కనిపిస్తుంది. ఎవరైతే యాజకులుగా ఉన్నారో వారి విషయం ఎందుకన్నా మంచిది చదువుదాం. లేవియకాండం 8వ అధ్యాయము 8వ వచనం. అతనికి ఏఫోదును బిగించి అతని పతకములు ఊరిము తుమ్మిము వాటిని ఉంచి అతని తల మీద పాగాన్ని పెట్టి ఆ పాగా మీదను అతని నొసట పరిశుద్ధ కిరీటముగా బంగారు రేకును కట్టవలెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ మాట చాలా అద్భుతముగా ఉన్నది. ఏమిటి అనగా అతని తల మీద పాగాన్ని పెట్టి ఆ పాగా మీద అతని నొసట పరిశుద్ధ కిరీటముగా బంగారు రేకును కట్టవలెను. ఇది పరిశుద్ధతకు, పరిశుద్ధమైన బిడ్డలకు ఉన్నటువంటి క్వాలిటీస్. యాజకులు అంటే అందరూ కాదు కదా, యాజకులు అంటే అందరూ కాదు. అక్కడ యాజకులు ప్రత్యేకించబడినటువంటి వారు. యాజకుల్లో కూడా పాపం చేసేటువంటి వారు ఉన్నారు. వారు అగ్నికి ఆహుతి అయిపోయినటువంటి వారిగా నాదాబు, అబీహును ఇలాంటి వారిని మనం చూస్తాం. కానీ పరిశుద్ధుడు అన్నదానికి గుర్తు ఏమిటి అనగా అక్కడ బంగారు రేకు, పరిశుద్ధుడైనటువంటి బంగారు రేకుతో అక్కడ ధరింపజేసినట్టుగా చూస్తున్నాం. ఇది దేవుని వాక్యాన్ని చూపిస్తుంది. ప్రకటన గ్రంథంలో ఉన్న నొసులే కాదు, ఇక్కడ నొదురు అన్నాడు, దీన్ని నొసులు అంటాం. నొసట అనే మాట చూస్తున్నాం. అందుకే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 8వ వచనంలో దేవుని వాక్యములు నీ నొసట బాసికముల వలె ఉండేవలెను అనే బైబిల్ యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఆ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధరించుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా దేవుని ముద్ర అన్నది ఆయన తన పరిశుద్ధులకు తన బిడ్డలకు ఇస్తూ ఉన్నటువంటి విధానం. ఆ శ్రమల కాలంలో కూడా దేవుని ఎరిగినటువంటి వారిని దేవుడు ఎత్తిపట్టి వారి రెండవదిగా వారు దేవుని దగ్గరికి వెళుతున్నట్టుగా చూస్తున్నాం. అందుకే 7వ అధ్యాయంలో ఉంది కదా, వీరు ఎక్కడి నుంచి వచ్చినటువంటి వారు అంటే వీరు మహాశ్రమ నుంచి వచ్చినటువంటి వారు అని ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో 14వ అధ్యాయం ఉన్నటువంటి వాక్య భాగాలను మనం చూస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చినటువంటి వారు వీరంటే వీరు మహాశ్రమ నుంచి వచ్చినటువంటి వారు అని 7వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. వారు గొర్రెపిల్ల రక్తము చేత కడగబడినటువంటి వారు. ప్రియులరా, ఈ యొక్క ఆ నొసలేందు ముద్ర గురించి మనం చూస్తే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో కూడా దేవుని యొక్క వాక్య భాగము వ్రాయబడి ఉన్నది. ఏమిటి అనగా చూడండి, నలుగురు దూతలు ఉన్నారు కదా, ఆ నలుగురు దూతల గురించి మాట్లాడుతూ ఇక్కడ 3వ వచనంలో మనం చూస్తాం. 3వ వచనంలో ఈ దూత మేము మా దేవుని దాసులకు వారి నొసలయందు ముద్రించు వరకు భూమికైనను సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పిన అన్న మాట చూస్తూ ఉన్నాం. తన బిడ్డలకు అంటే సంఘం ఎత్తబడింది. ఎత్తబడిన తర్వాత రెండో భాగంలో సువార్త విని ప్రభువును అంగీకరించినటువంటి వారు, వారి గురించి మాట్లాడుతూ తన దాసులు అన్నాడు. అనగా దేవుని బిడ్డలు ప్రభువును సేవించేవారు. ఎంత కనికరము కలిగిన దేవుడు మన దేవుడు, ఎంత జాలి కలిగిన దేవుడు మన దేవుడు. కాబట్టి కనికరము కలిగిన జాలి కలిగిన దేవుడు ఇంకా అవకాశం ఇస్తూ ఉన్నాడు, ఇంకా అవకాశం ఇస్తూ ఉన్నాడు, ఎవరు నశించకూడదని. కాబట్టి ఈ 7వ అధ్యాయంలో ఆ ముద్ర మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఇంకా మనకు ముందుకు వెళితే ఏ విధంగా వారు ప్రత్యేకించబడతారు అని అన్నప్పుడు కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. అంటే పరిశుద్ధుడు అని అన్నాం కదా, అక్కడ వారికి ఏం పేరు ఆయన పెడతాడు, వారికి ఏం పేరు పెడతాడు ఆయన అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యములో మనం చూసుకుందాం. యెషయా గ్రంథం 62వ అధ్యాయంలో కొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 3వ వచనాన్ని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అక్కడ ఏమి రాయబడి ఉన్నదనగా చూడండి, యెహోవా నియమింపబోవు కొత్త పేరు నీకు పెట్టబడును అని రాయబడింది. లేవికాండం 8వ అధ్యాయంలో 8వ వచనములో అక్కడ బంగారు రేకు మీద పరిశుద్ధుడు అన్న మాట చూస్తూ ఉన్నాం. అది నొసటి ఎందు పెట్టడం. రెండవదిగా మనము యెహోవా నియమింపబోవు కొత్త పేరు వారికి పెట్టబడును అన్న మాట చూస్తున్నాం. ఆ కొత్త పేరు ఏమిటి? ఆ కొత్త పేరు ఏమిటి అనగా ఇక్కడ 62వ అధ్యాయం 12వ వచనం చూస్తున్నాం. పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. వారు పాపము నుంచి వారు విమోచించబడినటువంటి వారు, పాపము నుంచి విమోచించబడినటువంటి వారు. కాబట్టి ప్రియులరా, వారు విమోచించబడినటువంటి వారికి పరిశుద్ధులు. ఇది కొత్తదేమి కాదు. 1వ పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే అక్కడ ఆయన ఏ విధంగా పరిశుద్ధ జీవితమునికి పిలుచుకున్నాడో చూస్తున్నాం. అనగా యాజక సమూహము, పరిశుద్ధమైన జనము, దేవుని సొత్తైనటువంటి వారు అని చూస్తున్నాం. ఆ భాగములో పరిశుద్ధమైన జనం, పరిశుద్ధులను ముట్టేదానికి అపవాదికి అవకాశం లేదు. అనగా సంఘం ఎత్తబడిన తర్వాత విడవనటువంటి వారిలో ప్రభువుని ఎరిగితే ఆ ప్రభువుని ఎరిగేటువంటి వారిని కూడా ఆయన ముద్రించి, నేటి దినాల్లో ప్రభువుని ఎరిగేవంటే ఆత్మ పొందేవా అనేటువంటి ఆయన అడిగేటువంటి వారు చాలామంది ఉన్నారు. ప్రియులారా, ఎప్పుడైతే మనము రక్షించబడతామో, ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో, ఎప్పుడైతే పాపాలు ఒప్పుకుంటామో, ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో, ఆయన తన ఆత్మ చేత ముద్రిస్తాడు.
ఏమిటి అనగా, వీరు నా బిడ్డలు, నా పరిశుద్ధులు, వారు పాపము నుంచి విమోచించబడినటువంటి వారు, వారికి కొత్త పేరు పెడుతూ ఉన్నాను, ఆ పేరే పరిశుద్ధులు, లేకపోతే పరిశుద్ధమైన జనము అని దేవుని యొక్క వాక్యములో చూస్తూ ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా, ఇదే మాట 1 కొరింథీ 2:9 ఆ వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రీతిగా దేవుడు వారిని విమోచించి గొప్ప ఆశీర్వాదాలతో వారిని నింపుతూ ఉన్నాడు. ఈ ముద్ర అన్న మాటను ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము అక్కడ 13వ వచనంలో ఉన్నటువంటి మాట అద్భుతమైనది. ఏమిటనగా, వారు సత్యవాక్యముని విని దాని విశ్వాసం ఉంచి యేసును రక్షకుడిగా అంగీకరించారు గనుక వారు ఆత్మచేత వారు ముద్రించబడి ఉన్నారు అని దేవుని యొక్క వాక్యములో అద్భుతముగా ఈ వివరణ పౌలు ఇచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి మాట అండి ఈ మాట. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం, మీరును సత్యవాక్యముననగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. పరిశుద్ధాత్మ గురించి మనము అపొస్తలుల కార్యము 2వ అధ్యాయంలో చూస్తున్నాం. అంటే ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును, అనగా బ్యాప్టిజము, పరిశుద్ధాత్మ పొందే అనుభవం. దాని గురించి రాస్తూ మీరు సత్యవాక్యముని విన్నారు, మీరు రక్షణ పొందారు, వాగ్దానము చేయబడినటువంటి ఆత్మచేత మీరు ముద్రించబడ్డారు. దేవునికి స్తోత్రం. మీరు ధన్యులు. కనుక ప్రత్యేకించబడినటువంటి వారు, ప్రత్యేక ముద్ర కలిగినటువంటి వారు పరిశుద్ధులు. ఇంకా ముందుకు వెళితే యోహాను సువార్త 1వ అధ్యాయం 13వ వచనంలో వీరు శరీరేచ్ఛల వలనైనను మానుషేచ్ఛల వలన జన్మించిన వారు కారు, అనగా దేవుని బిడ్డలు. ఎప్పుడయ్యావో, ఎప్పుడైతే వాక్యం విన్నావో, అనగా యేసుక్రీస్తుని గురించి ఉన్నావో, నేను పాపిని గ్రహించావో, మారు మనసు పొందావో, బ్యాప్టిజం తీసుకున్నావో, you are became a believer of God sons, దేవుని యొక్క బిడ్డలము అయ్యాం. దేవుడు ఈ రీతిగా ఆయన ముద్రించాడు. రెండవ భాగంలో మనము ఇదే వాక్య భాగాన్ని అనగా ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనంలో సైతాను ముద్ర గురించి మనం చూసుకుందాం. ఎందుకనగా దేవుని ముద్ర ఉంటే దేవుని కాపుదల మన కుటుంబాల మీద, మన వ్యక్తిగతమైన జీవితంలో మన కుటుంబాల మీద, మనందరి మీద దేవుని ముద్ర ఉన్నప్పుడు ధైర్యంగా జీవించగలము. నోవహును దేవుడు ఎలా భద్రపరిచాడో అలానే మన కుటుంబాన్ని ఆయన భద్రపరచాలని మనం ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం విన్నాం కదా, ఆ వాక్య ప్రకారము మనం జీవించాలని, సిద్ధపడాలని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, అయ్యా నీకు స్తోత్రాలు, వందనాలు. నిన్ను ఎరిగినటువంటి వారి పట్ల నాయన మీరు ఎంత శ్రద్ధ వహిస్తున్నారు, ఏ విధంగా దీవిస్తున్నారు నాయన, ఆ మాటలు జ్ఞాపకం చేసుకున్నాను. కాబట్టి నాయన ఆధ్యాత్మిక దీవెనలతో ఆశలతో నింపి బలపరిచి నా మహిమార్థమై వాడుకున్నామని వాక్యమైన ప్రతి బిడ్డ దీవించినైనా ఈ వాక్య భాగాలు అనేక షేరు చేసిన తండ్రి వారు కూడా రక్షణ పొందాలి అంటే యేసు రక్షకుడిని అంగీకరించే కృప దయచేయమని దేవా మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.